హాయ్ అండి, welcome to Storybook Audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రుద్రాని కంగారుగా నేహా అంటూ దగ్గరికి వెళ్ళి తనని పట్టుకొని చూస్తుంది. నేహా బ్లడ్ చూడగానే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. క్రాంతి, బంగారం, నేహాకి ఏం కాలేదు, చిన్న దెబ్బ కదా, నువ్వు బాధపడకు. రుద్రాని, అంత బ్లడ్ పోతుంటే చిన్నదే అంటావేంట్రా అని నేహా కళ్ళు తుడిచి లోపలికి తీసుకెళ్తుంది. తన వెనకే విక్రమ్, క్రాంతి వస్తూ వెళ్తారు. ఓ రుద్రాని నేహాని సోఫాలో కూర్చోబెట్టి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకొచ్చి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని కట్టు కడుతుంది. ఇంకా నేహా ఏడుస్తుంటే ఏడవకు బంగారం, తగ్గిపోతుందని కన్నీళ్లు తుడిచి నేహాని అలాగే హగ్ చేసుకుంటుంది. అప్పటికి హాల్లో ఎవ్వరూ ఉండరు. విక్రమ్, క్రాంతి, వసు, రుద్రాని నేహాని చూస్తుంటారు. నేహా ఏడ్చి ఏడ్చి అలాగే పడుకుంటుంది. రుద్రాని నేహాని పడుకోబెట్టుకోవడానికి రూమ్కి తీసుకెళ్తుంది. వసు కూడా రుద్రాని వెంబడి తన రూమ్కి వెళ్తుంది. విక్రమ్, క్రాంతి రుద్రాని ఈ వెళ్ళిన వైపే చూస్తుంటారు. క్రాంతి, రే ఇప్పుడు సురేష్ కండిషన్ బాగుంది, పూర్తిగా కోలుకున్నాక నేహాని తీసుకుని వెళ్ళిపోతే బంగారం ఎంత బాధపడుతుందో. రే బంగారంకి నేహా గురించి నిజం చెప్పేద్దాంరా. విక్రమ్, వద్దురా. క్రా క్రాంతి, ఎందుకు వద్దు, నిజం తెలిస్తే తాను హ్యాపీగా ఫీల్ అవుతుంది. విక్రమ్, కాదు, బాధపడుతుంది, వద్దు, మనం టైం చూసి మెల్లగా చెప్దాం. క్రాంతి, సరే. విక్రమ్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. రూమ్లోకి వెళ్ళిన రుద్రాని నేహని పడుకోబెట్టి పక్కనే కూర్చుంటుంది. వసు వచ్చి రుద్రాని ఎదురుగా కూర్చుని, రుద్ర నిన్నొకటి అడుగుతా, ఏమనుకోకు కదా. రుద్రాని, అడుగు వసు. వసు, నువ్వు నువ్వు నేహాపై ఎక్కువ ఎఫెక్షన్ చూపిస్తున్నావేమో అని అనిపిస్తుంది. రుద్రాని షాక్, అదేంటి అలా అడిగావు? వసు, ఏమో రుద్ర, నాకు అలాగే అనిపిస్తుంది, ఒకసారి ఆలోచించు రుద్ర అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రుద్రాని ఆలోచిస్తూ ఉండిపోతుంది ఆలోచిస్తూ ఉండిపోతుంది. తనకు మొదటిసారి నేహా ఫ్యామిలీని యాక్సిడెంట్లో చూసినప్పుడు వాళ్ళని ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. కానీ ఆ టైంలో అంతగా పట్టించుకోలేదు. ఆ తర్వాత కూడా తనకి నాలుగైదు సార్లు అలాగే అనిపిస్తుంది. తన ఆలోచనలకు బ్రేక్ వేస్తూ ఫోన్ మోగుతుంది. ఎవరా అని చూసేసరికి మౌని కాల్ చేస్తుంది. లిఫ్ట్ చేసి మౌని విజ్జుతో కొద్దిసేపు మాట్లాడి పెట్టేస్తుంది. మౌని విజ్జుకి రేఖ రుద్రాని అన్న మాటలు తెలియవు. విక్రమ్కి క్రాంతికి ఆ విషయాలు ఏవి వాళ్ళకి తెలియకూడదు, తెలిస్తే బాధపడతారని చెప్పనివ్వదు. తర్వాత రుద్రానికి తర్వాత రుద్రాని కిందికి వెళ్తుంది.
రేఖ కూడా అప్పుడే కిందికి వస్తుంది. రుద్రాణిని చూసి తన దగ్గరికి వెళ్ళి రుద్ర నన్ను క్షమించని చేతులు పట్టుకుని అడుగుతుంది. రుద్రాణి ఆశ్చర్యంగా చూస్తుంది. దాదాపు ఇంట్లో అందరి పరిస్థితి అంతే. రేఖ రుద్ర నేను నీతో తప్పుగా మాట్లాడాను, నన్ను క్షమించు అని రుద్రాణి చేతులు గట్టిగా పట్టుకుంటుంది. రుద్రాణి నవ్వుతూ తన్ని హగ్ చేసుకుంటుంది. విక్రమ్ క్రాంతికి కోపం వస్తుంది. ఇంట్లో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. రేఖ మారినందుకు విక్రమ్ క్రాంతి కోపంగా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతారు. రుద్రాణి వాళ్ళు కోపంగా వెళ్ళటం చూసి ఇప్పుడే వస్తానని చెప్పి విక్రమ్ రూమ్కి వెళ్తుంది. తిను వెళ్ళేసరికి ఇద్దరు కోపంగా బెడ్పై కూర్చుని ఉంటారు. రుద్రాణిని చూసి కోపంగా తన దగ్గరికి వెళ్తారు. రుద్రాణి కొంచెం భయంగా చూస్తుంది. విక్రమ్ రుద్రాణి చేయి పట్టుకుని వెనక్కి మెలిపెడతాడు. క్రాంతి తన మీద కోపంగా ఉన్నా ఏమనలేకపోతాడు. రుద్రాణి రే వదిలేరా, నొప్పిగా ఉంది. విక్రమ్ వదలనే. రుద్రాణి నేనేం చేశానురా? విక్రమ్ ఏం చేశావా? ఆ రేఖ నిన్ను ఎంతలా అవమానించింది, అయినా కూడా నువ్వు దాన్ని క్షమించేస్తావా అని అంటాడు చేయి వదులుతూ. రుద్రాణి విక్రమ్ క్రాంతిని చూస్తుంది. విక్రమ్ కోపంగా, క్రాంతి అసహనంగా చూస్తారు. రుద్రాణి రే శత్రువులైనా సరే క్షమించమని అడిగితే క్షమించేసేయాలి. విక్రమ్ ఇలాంటివి మాత్రం బాగా చెప్తావు. రుద్రాణి రే నా మాట వినండ్రా. విక్రమ్ క్రాంతి మేం వినం. రుద్రాణి వాళ్ళు ఎదురుగా నిలబడి ఫేస్ డల్గా పెట్టి తను ఎంతైనా మన ఫ్యామిలీ కదరా. ఇద్దరూ తన వైపు చూస్తారు. క్రాంతి బంగారం నిన్ను ఏమనాలో కూడా తెలియట్లేదే. రుద్రాణి సరేరా, ఇప్పుడు నా మీద కోపం పోవాలంటే ఏం చేయాలో చెప్పండి. విక్రమ్ క్రాంతి ఒకరినొకరు చూసుకుంటారు. క్రాంతి ఓకే, నీకు ఒక పనిష్మెంట్ ఇస్తాం, దాన్ని నువ్వు చేయాలి. రుద్రాణి పనిష్మెంటా అని కొద్దిసేపు ఆలోచించి సరే అని అంటుంది. విక్రమ్ బాగా ఆలోచించుకో. రుద్రాణి ఈ రుద్రాణి ఒకసారి చెప్తే వెయ్యి సార్లు చెప్పినట్టని ఆహాహా అని నవ్వుతుంది. క్రాంతి బంగారం వంద సార్లు అని అంటాడు కదా సినిమాలో రజనీకాంత్. రుద్రాణి రే అప్డేట్ అవ్వరా. విక్రమ్ సరే కానీ ముందు పనిష్మెంట్ విను. రుద్రాణి అబ్బా పనిష్మెంట్ పనిష్మెంట్ అని అంటున్నావు, ఏంటో చెప్పు. ఇట్టే చే చేస్తా అని తన డ్రెస్ కాలర్ని పట్టుకుని ఎగరేస్తూ అంటుంది వీర లెవ వీర లెవెల్లో. క్రాంతి బంగారం నువ్వు అది చేయగలవా? రుద్రాణి ఆ చేస్తా అని క్రాంతి అని విక్రమ్తో నువ్వు చెప్పరా అని అంటుంది. విక్రమ్ నువ్వు. రుద్రాణి ఆ నేను. విక్రమ్ పనిష్మెంట్ చేస్తాడు. రుద్రాణి అది విని షాక్ అవుతుంది.